Hi hello నమస్తే అందరికీ welcome to my channel Bad Boy Love Stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ సెవెంటీ. డెలివరీ రూమ్ నుండి అను అరుపులు వినిపిస్తూ ఉంటే విక్రమ్ ఇక్కడ బయట కంగారుగా నిలబడి ఉంటాడు. ఏం కాదు నాన్న, భయపడకు, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు అని మంజుల గారు కొడుక్కి కాస్త ధైర్యం చెప్పడంతో ఓ చోట నిలబడి టెన్షన్గా అను ఉన్న రూమ్ వైపే చూస్తూ ఉంటాడు. ఇక్కడ మహేశ్వరి గారు కూడా కూతురికి సుహ సుఖప్రసవం జరగాలి అని దేవుడికి మొక్కుకుంటూ ఉన్నారు. తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉండాలి అనుకుంటూ. అరగంట నిరీక్షణ తర్వాత అను అరుపు గట్టిగా అలాగే బేబీ ఏడుపు వినిపించడంతో అందరి మొహాల్లో ఒకేసారి నవ్వు విరిసింది. డాక్టర్ గారు బేబీని పింక్ టవల్లో చుట్టి బయటకి తీసుకొచ్చి విక్రమ్ ముందు నిలబడడంతో అతడి బేబీని తీసుకోవడానికి కూడా ఒక నిమిషం తడబడ్డాడు విక్రమ్. అతడికి ఎత్తుకొని రావాలి కదా. అందరూ వచ్చి విక్రమ్ చుట్టూ నిలబడడంతోనే విక్రమ్ వణుకుతున్న చేతులతో అతడి బేబీని పట్టుకొని చూశాడు కళ్ళ నిండా నీళ్లతో. బేబీ స్పర్శ తగలగానే అతడి ఒంట్లో ఒక రకమైన ఫీలింగ్, తండ్రి అనే ఫీలింగ్ నిలవనివ్వడం లేదు అతడిని. తన రక్తం తన రక్తం, తన బేబీ. ఆ బేబీ కోసం అనుని అన్న మాటలు ఒక్కసారిగా గుర్తొచ్చాయి విక్రమ్కి. కళ్ళల్లో నిండిన నీళ్లు కారిపోతూ ఉంటే అతడి బేబీని ముద్దు పెట్టుకొని నవ్వుతూ చూశాడు. అందరూ డాక్టర్ గారిని అను ఎలా ఉంది అని అడిగారు. She's fine, ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత రూమ్కి షిఫ్ట్ చేస్తాం, మీరు వెళ్ళి చూడొచ్చు, పాప కూడా ఆరోగ్యంగా ఉంది అని చెప్పారు. అప్పుడు అందరూ సంతోషపడతారు. అను బాగుంది, పాప బాగుంది అని చెప్పేసరికి. విక్రమ్ తనివి తీరా కూతుర్ని పది నిమిషాలు చూసిన తర్వాత మహేశ్వరి గారికి ఇస్తాడు కూతుర్ని. ఆవిడ మనవరాల్ని కన్నీళ్లతో ఎత్తుకొని పాప ఒళ్ళంతా తడిమి, నా బంగారు తల్లి, ఎన్ని కష్టాలు పెట్టావమ్మా మీ అమ్మని, నీకోసం ఎన్ని కష్టాలు పడిందో నా కూతురు అని మనవరాలి నుదుట ముదుట ముద్దు పెట్టి మంజుల గారికి ఇస్తారు. జై, మోక్ష, కళ్యాణ్ గారు, మహేంద్ర గారు అందరూ పాపను ముద్దాడిన తర్వాత నర్స్ వచ్చి పాపని డాక్టర్కి చూపించాలి అని తీసుకొని వెళ్తుంది. పాప వెళ్ళాక అనుని చూడొచ్చు, రూమ్కి షిఫ్ట్ చేస్తామని చెప్తోంది. వెంటనే విక్రమ్ వెళ్తాడు అను దగ్గరికి. కానీ అను చాలా నీరసంగా అలసటగా నిద్రలో ఉండి కనిపిస్తుంది. తన మొహం అంతా చాలా బాధగా అనిపిస్తుంది. అను నొప్పులకు ఏడ్చి ఏడ్చి మొహం పీక్కుపోయి ఉంటే ఆమె చేతికి క్యానులా పెట్టి ఉంటుంది. మెల్లిగా ఒక్కొక్కరు అను దగ్గరికి వచ్చి అప్పటికి పాప చెకప్ కూడా పూర్తయి నర్స్ పాపను తీసుకొచ్చి విక్రమ్ చేతిలో పెట్టి, పాప కూడా బాగుంది సార్, త్రీ కేజెస్ ఉంది, హెల్దీగా కూడా.
హెల్త్ కూడా అంతా బాగుంది అని చెప్పి ఆవిడ లేచాక పాపకి పాలు పట్టించండి అని చెప్పి అలాగే ఆవిడకి మిల్క్ తాగించండి అని చెప్పి నర్స్ వెళ్ళిపోతుంది. అప్పుడే పాప చిన్నగా కదులుతూ రాగం ఎత్తుకోవడంతో కూతురి గొంతు విని మెల్లిగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది అను. ఆమె కళ్ళు తెరవడంతోనే విక్రమ్ ఆమె ఎదురుగా ఉంటే అతడి చేతుల్లో ఉన్న పాపని చూస్తూ సంతోషంగా విక్రమ్ వైపు చూస్తుంది. తల్లి ఇప్పుడు ఎలా ఉందిరా అని మహేశ్వరి గారు అను తల నిమురుతూ అడిగారు. బావున్నాను అన్నట్టు తల ఊపిరి ఊపి కూతురు కోసం చేతులు చాస్తుంది అను. విక్రమ్ మెల్లిగా అను పక్కన కూర్చొని ఆమె చేతికి కూతుర్ని అందించాడు. పాప అని చెప్పాడు విక్రమ్. అను పాపని ఎత్తుకోగానే అవునా అని అను హ్యాపీగా పాపని చూస్తూ విక్రమ్ వైపు చూస్తుంది. అతడి మొహం చాలా సంతోషంగా కనిపిస్తూ ఉంటే అనుకి కూడా చెప్పలేని సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే పాప కావాలి అని అడిగాడు కదా విక్రమ్ బాబు. ఇప్పుడు పాపే పుట్టినందుకు ఇద్దరికి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. పైగా బుడ్డది మొత్తం విక్రమ్ పోలికలతోనే ఉండడంతో అను సంతోషంగా పాప మొహాన్ని తడుముతూ అచ్చం మీలాగే ఉందండి, అస్సలు కస్ కాస్త కూడా నాలాగా కనిపించడం లేదు ఏంటి అంటుంది అను. అచ్చం వాడి బాబులాగానే ఉంది అను. మీ ఆయన కూడా చిన్నప్పుడు ఇలాగే ఉండేవాడు అని మంజుల గారు అంటారు కొడుకు కోడల్ని మనవరాల్ని చూసి మురిసిపోతూ. జై ఇంకా మోక్ష మేనకోడల్ని చూసుకొని మురిసిపోయి పాపకి కావాల్సినవి మేం తీసుకొస్తామని జై మోక్ష షాప్కి వెళ్తారు. పాప మెల్లిగా తన కాళ్ళని చేతులని ఆడిస్తూ కాస్త పెద్దగానే రాగం ఎత్తుకుంటూ ఉండగా అను నీ కూతురికి పాలు పట్టించాలి తల్లి అంటారు మహేశ్వరి గారు. కళ్యాణ్ గారు మహేంద్ర గారు కోడల్ని మనవరాల్ని చూసి అనుని పలకరించి వాళ్ళు బయటకి వెళ్ళిపోవడంతో పాపకి ఎలా పాలు పట్టించాలో మహేశ్వరి మంజుల గారు దగ్గరుండి అనుకి చెప్తారు. మొదటిసారి కూతురు పాల కోసం చిన్న తన బుజ్జి నోటితో ఆమె గుండెలని పట్టుకొని చిన్నగా నోటితో చప్పుడు చేస్తూ పాల కోసం తాగుతూ ఉంటే ఏదో చెప్పలేని ఫీలింగ్ అనులో. కళ్ళు మూసుకొని చిన్నగా ఆ ఫీల్ని ఫీల్ అవుతూ ఉంటుంది అను. పాపకి ఫుల్గా హెయిర్ రావడంతో అమ్మో ఇప్పుడే చాలా హెయిర్ వచ్చేసింది విక్రమ్ గారు మీ కూతురికి అంది అను నవ్వుతూ. అని విక్రమ్ కూడా కూతురు తలని నిమురుతూ ఉన్నాడు. పాప పాలు తాగాక తనకి చిన్ని జుబ్బా వేసి తలకి కుల్లా చేతులకి కాళ్ళకి సాక్స్లు తొడిగి అను పక్కన పాపని పడుకోబెట్టి కాసేపు రెస్ట్ తీసుకో తల్లి, మళ్ళీ నీ కూతురు లేస్తే నీకు కూడా నిద్ర ఉండదు ఇక నుండి. తను ఎప్పుడు పడుకుంటే అప్పుడే నీకు నిద్ర అని మహేశ్వరి మంజుల గారు అను విక్రమ్ని వదిలి వాళ్ళు బయటకి వెళ్ళిపోయారు.
వాళ్ళు వెళ్ళగానే విక్రమ్ అను చేయి పట్టుకొని అను నుదుటిన ముద్దు పెట్టుకొని thank you so much నే, ఫీల్ అవుతున్నావా అని అడిగాడు. ఎందుకండి అంది అను. బాబు కావాలి అన్నావు కదే అన్నాడు విక్రమ్ అను తల నిమురుతూ. హా, కావాలి అన్నాను కానీ మీకు పాప కావాలి అన్నారు కదా విక్రమ్ గారు, అందుకే ముందు మీకు పాపని ఇచ్చేశాను అని విక్రమ్ చేయిని ఆమె చెంప కింద పెట్టుకొని మీరు నెక్స్ట్ నాకు బాబుని ఇచ్చేయండి, అప్పుడు నేను ఇంకా హ్యాపీగా అవుతాను అంది. అను మాటకి విక్రమ్ సంతోషంగా నవ్వుతూ చిన్నగా అను పెదాలపై ముద్దు పెట్టి నీ కోరిక నేనెందుకు తీర్చకుండా ఉంటానే, అలాగే తీరుస్తాన్లే అని భార్యని కూతుర్ని చూసుకొని మురిసిపోతూ వాళ్ళిద్దరినీ ఫోటో తీసుకొని కూతుర్ని ఎత్తుకొని బోలెడు సెల్ఫీలు దిగేశాడు విక్రమ్. కూతురు పుట్టిన ఆనందం అంతా ఇంతా లేదు విక్రమ్కి. అసలు అతడి కాలు భూమిపైన నిలవడమే లేదు అతడికి. కూతురు పుట్టిన సంతోషంలో ఆఫీస్లో అందరికీ ఒక నెల జీతం బోనస్గా ఇచ్చేశారు ఆల్రెడీ. ఇక జై మోక్ష షాపింగ్కి వెళ్ళి పాపకు కావాల్సిన బట్టలు, ఉయ్యాల, ఇంకా ప్రతి ఒక్కటి చిన్నపిల్లలకు కావాల్సినవన్నీ తీసుకున్నారు. మోక్ష అయితే ఇప్పుడే పాపకి రంగురంగుల బట్టలు, వాటికి క్లిప్పులు, బ్యాంగిల్స్ అంటూ చిన్న చిన్నవి అన్నీ కొనేసింది. కొనేసి వచ్చేసింది మేనకోడల కోసం. ఇక ఇంట్లో అందరూ సంతోషం అంతా ఇంతా కాదు. నాలుగు రోజుల తర్వాత అను పాపని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశాక ఇంటికి తీసుకొని వెళ్ళారు. మహేశ్వరి మంజుల గారు విక్రమ్ అనుకి ఇంకా పాపకి దిష్టి తీసి హారతి ఇచ్చాక పాప కాలి ముద్రలు మొదటగా ఇంట్లో వేయించి ఆ తర్వాత ఇంట్లో అడుగు పెడతారు విక్రమ్ ఇంకా అను వాళ్ళ కూతురుతో కలిసి. మోక్ష జై కలిసి ఇల్లంతా ఫుల్గా డెకరేషన్ చేసి పాపకి గ్రాండ్గా welcome చెప్పారు. ఫ్లవర్స్ ఇంకా పింక్ అండ్ వైట్ బెలూన్స్తో డెకరేషన్ చేసి. విక్రమ్ ఇంకా అను పాపని ఎత్తుకొని వాళ్ళ రూమ్కి వెళ్ళగానే వాళ్ళపై కలర్ పేపర్స్ స్ప్రింకిల్ చేసి వాళ్ళ రూమ్ అంతా కూడా అందంగా డెకరేషన్ చేసి పెట్టారు పాప కోసం. Welcome baby girl అని నేమ్ కూడా వాళ్ళ రూమ్లో అరేంజ్ చేసి అదంతా చూసి అను సంతోషంగా, చిన్ని తల్లి చూసావా నీకోసం మీ మావయ్య అత్తయ్య ఎంత గ్రాండ్ welcome చెప్పారు అని పాపతో మాట్లాడుతూ ఉంటే పాప తన చిన్న చిన్న కళ్ళు తెరుచుకొని చుట్టూ చూస్తూ ఉంటుంది. హుం బంగారం నువ్వు కూడా చూస్తున్నావా అని పాపని వాళ్ళ రూమ్ అంతా తిప్పి చూపిస్తూ ఉంటే, నువ్వు నడవకే కూర్చో నేను ఎత్తుకుంటాను పాప అని అని అంటూ విక్రమ్ కూతుర్ని చేతుల్లోకి తీసుకొని, నువ్వు కాస్త పెద్దయ్యాక నీకు ఇంకా చాలా గ్రాండ్గా రూమ్ సెట్ చేయిస్తే ఓకేనా తల్లి, అప్పటి వరకు ఇక్కడ అడ్జస్ట్ అయిపో తల్లి అని కూతురికి ఎక్కడ లేని మాటలు ఇప్పుడే చెప్తూ ఉన్నాడు విక్రమ్. మంజులా మహేంద్ర గారు కొడుకుని మనవరాల్ని చూసుకొని మురిసిపోతూ ఉంటారు.
మొన్నటి వరకు కొడుకే వాళ్ళకు చిన్నగా కనిపించాడు. అప్పుడే ఇంతలా ఎదిగిపోయి ఒక బిడ్డకి తండ్రి అయ్యేసరికి వాళ్ళకి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.